నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు రవిరేఖలో భాగంగా మరో రేఖను రేఖను మీకు ముందుకు తీసుకొస్తున్నాను. యూట్యూబ్ ప్రేక్షకులందరూ నా రవిరేఖలోని వివరాలను చూసి ఆ రవిరేఖ యొక్క జాతక బలం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ధనరేఖకు అంటే మీకు ఈ శనివేలకి ధనరేఖ పోతుంది, ఈ రవి రే రవి స్థానానికి రవిరేఖ పోతుంది. అయితే ఈ శని రేఖ ఈ రవిరేఖ అనేటువంటి సోదరి సోదరమణులు లాంటిది, సోదరి రేఖ. ఈ అదృష్ట రేఖ అనేటువంటిది, ధనరేఖ అనేటువంటిది సోదరి రేఖ. అదేవిధంగా ఈ రేఖ కీర్తికి, ఈ రేఖ అంటే రవిరేఖ కీర్తికి, ధనరేఖ ధనానికి. అంటే ధనంతో పాటు కీర్తిని రెండు కలిగి ఉండే ఈ రేఖలు ఉంటే ధనం ఉంటుంది, ఆ ధనంతో పాటు కీర్తి పేరు ప్రతిష్టలు ఉంటాయి. అదృష్ట అంటే ఈ రెండు రేఖలు ఉండేవాడు అదృష్టవంతులు. అయితే మీరు మేము మాకు రెండు రేఖలు ఉండే కాదు అదృష్టవంతులు కాదు, మాకు ఎప్పుడు నీరసం ఉందంటే ఈ ఆరోగ్య రేఖలు బాగుండకపోవచ్చు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆయుష్ రేఖ, ఇక్కడ ఉంటే చూడు ఆయుష్ రేఖ, ఇక్కడ మూడు రేఖలు ఉంటాయి. ఈ అంటే ఇక్కడ నుంచి చిటికిన వేలు కింద నుంచి గురువేలు కింద నుంచి ఇటు కిందకు వచ్చేది, ఇది హృదయ రేఖ లేక ఆత్మరేఖ అంటారు. ఇది ఆయుష్ రేఖ, బొటన వేలు ఉంటే పక్కన ఉండేది. ఇది బుద్ధి రేఖ. ఈ మూడు రేఖలు బాగాలేకపోతే ధనం ఉన్నా కీర్తి ఉన్నా ఆరోగ్యం బాగాలేకపోతే మీకు పేరు ప్రతిష్టలు కూడా తగ్గిపోతూ వస్తుంటాయి. కాబట్టి ఈరోజు రవిరేఖ కానీ ధనరేఖ కానీ చంద్రస్థానంలో పుట్టి ఒకటి శనిస్థానం మరొకటి సూర్యస్థానం పోయిన ధనాధికారం స్త్రీపై ఆధారపడి ఉండును. ఈ ధనరేఖ అనేటువంటిది, రవిరేఖ అనేటువంటిది ఎలా ఉంది, ఇది ఇది చంద్రస్థానం, ఇది ఇది చంద్రస్థానం. అంటే ఈ రేఖలు ఎక్కడ పుట్టినా అక్కడ ఫలితాలు చెప్పాలి. ఈ ఈ ధనరేఖ అనేటువంటి ఈ రవిరేఖ అనేటువంటిది చంద్రస్థానంలో పుట్టి రవిస్థానం పోయింది. ఇదే విధంగా ధనరేఖ అనేటువంటిది చంద్రస్థానంలో పుట్టి శనిస్థానం పోయింది. ఈ చంద్రస్థానంలో ధనరేఖ రవిరేఖ పుట్టి వారి ఆ శనిస్థానం రవిస్థానం కానిపోతే వారు స్త్రీపై ఆధారపడి ఉండేవారుగా చెప్పాలి. అంటే స్త్రీ జీవితం, స్త్రీ యొక్క ధనం మీద, స్త్రీ యొక్క సంపద మీద ఆధారపడి, లేకపోతే స్త్రీ యొక్క సలహాల మీద, స్త్రీ యొక్క పెత్తనంలో ఉండేవారికి ఈ రవిరేఖ ధనరేఖ చంద్రస్థానం నుండి బయలుదేరుతాయి. ఎవరికైతే చంద్రస్థానం నుండి రవిరేఖ ధనరేఖ బయలుదేరుతారో స్త్రీపై ఆధారపడి జీవించేవారుగా ఉంటారు, స్త్రీ యొక్క కంట్రోల్లో ఉంటారు అని చెప్పాలి. అదేవిధంగా ఆయుష్ రేఖ నుండి ఈ రెండు రేఖలు పుట్టితే అంటే ఈ రేఖ రెండు రేఖలు అనేటువంటివి ఎలా ఉంటాయి? ఇది ఆయుష్ రేఖ. ఈ రెండు రేఖలు కూడా ఆయుష్ రేఖను పుట్టింది. ఇది ఆయుష్ రేఖ. అంటే ఈ ఆయుష్ రేఖ ఈ ఆయుష్ రేఖ నుండి ధనరేఖ రవిరేఖ పుట్టి ఆ అంటే శని స్థానం ఒకటి రవిస్థానం ఒకటి పోతే వారు స్వయం కృషి వల్ల, స్వప్రయోజనం వల్ల, స్వయం కృషి వల్ల అంటే వారికి స్వప్రయోజనం అవసరం కాబట్టి స్వయం కృషితో అంటే బతకాలి కాబట్టి ఎవరు సాయం చేయలేదు కాబట్టి తనకు తాను కష్టపడి స్వయం కృషితో సొంత కృషితో వృద్ధిలోకి వచ్చేవారికి ఈ విధంగా ఆయుష్ రేఖ నుండి రవిరేఖ ధనరేఖ బయలుదేరి శనిస్థానం ఒకటి రవిస్థానం ఒకటి పోతుంది. అంటే స్వయం కృషితో పైకి రావాలి. అంటే స్వప్రయోజనం కోసం స్వయం కృషితో పై వృద్ధిలోకి వచ్చేవారికి ఈ రెండు రేఖలు ఎలా ఉంటాయి. గతంలో నాకు చంద్రస్థానం నుంచి రవిరేఖ ధనరేఖ పోతే ఎలా చెప్పాను. ఇప్పుడు ఆయుష్ రేఖ నుండి రవిరేఖ ధనరేఖ బయలుదేరితే స్వయం కృషి వల్ల వృద్ధిరేఖ వస్తుంది. అదేవిధంగా శుక్రస్థానం నుండి ఈ రెండు రేఖలు పుట్టిన ఈ రెండు రేఖలు ఎలా వచ్చాయి? ఈ యొక్క ధనరేఖ అనేటువంటిది, ఈ ధనరేఖ రవిరేఖ అనేటువంటిది ఇది శుక్రస్థానం, ఇది కూడా శుక్రస్థానం. చూడండి, అంటే శుక్రస్థానంలో ధనరేఖ రవిరేఖ పుట్టి శనిస్థానం ఒకటి రవిస్థానం అంటే ఉంగరవేలు ఒకటి కానిపోతే ఎవరికైతే ధనరేఖ రవిరేఖ శుక్రస్థానంలో పుట్టి వా శనిస్థానం ఒకటి రవిరేఖ స్థానం ఒకటి పోతే వారు వారికి వారసత్వ ధనలాభం కలుగును. ఎవరికైతే ఎవరికైతే వారసత్వ ధనలాభం వస్తుందో, ఎవరికైతే వారసత్వ ధనలాభం కావాలని కోరుకుంటున్నారో వారికి ఈ విధంగా రేఖలు ఉన్నాయో లేదో చూడండి. అంటే శుక్రస్థానం నుండి ధనరేఖ రవిరేఖ బయలుదేరి రవిస్థానం ఒకటి ధన శనిస్థానం రవిస్థానం బయలుదేరితే వారికి వారసత్వ వారసత్వ మూలకంగా ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా అరిచేతి మధ్య నుండి ఈ రెండు రేఖలు వస్తే ఇప్పుడు ఇది మధ్యస్థానం అంతే, ఇది మధ్య. ఈ రెండు రేఖలు అరిచేతి మధ్యలో నుంచి కానీ వస్తే అరచేతి మధ్య నుండి రవిరేఖ ధనరేఖ బయలుదేరితే ఆ వయసులో, మధ్య వయసులో వారు ధనార్జన చేయగలరు, అధికారం పొందగలరు. అంటే మధ్యస్థానం నుండి రవిరేఖ ధనరేఖ బయలుదేరిన వాళ్ళు వారికి అధికారం వస్తుంది, అదేవిధంగా ధనార్జన కలుగుతుంది. విశేష కష్టాలు కలి కలిగి ఆ కష్టాలను సహించి ధనార్జన చేయవలసి వచ్చును. అయితే మధ్య స్థానం నుండి ధనరేఖ రవిరేఖ బయలుదేరిన వాడికి అనేక కష్టాలు సహించాలి, అనేక ఇబ్బందులు పడాలి, అనేక బాధలు భరించాలి. అటువంటి వారికి మధ్య వయసు నుండి ధనార్జన వస్తుంది, అధికారం వస్తుంది. అంటే ఈ ధన మధ్య వయసు నుండి బయలుదేరిన తర్వాత ఇంక ఏ కత్తిలు లేకుండా మిగిలిన రేఖలు బాగా కూడా ఉండాలి. అప్పుడు మధ్య వయసు నుండి వారికి ధనార్జన చేయగలరు, అధికారం పొందగలరు. అయితే ఊరక రాదు, కష్టపడాలి, కష్టాలను అనుభవించాలి. అన్ని కష్టాలను ఎదుర్కొని నిలబడిన తర్వాత మధ్య వయసు నుండి మీకు అన్ని అధికారం ధనలాభం వస్తుంది. అదేవిధంగా శిరోరేఖ నుండి పుట్టిన, అంటే ఈ ధనరేఖ ఈ రవిరేఖ అనేటువంటిది ఇది ఇది ఆయుష్ రేఖ, ఇది శిరోరేఖ. ఆయుష్ రేఖ పైన ఉండేది శిరోరేఖ. ఎవరికైతే ఆయుష్ రేఖ పైన ఉండే శిరోరేఖ నుండి ధనరేఖ ధనరేఖ రవిరేఖ బయలుదేరి ధనరేఖ శనిస్థానము, రవి రవిరేఖ ఉందో వారికి, అంటే ఇప్పటివరకు చంద్రస్థానం, శుక్రస్థానం, ఆయుష్ రేఖ, అదేవిధంగా అరిచేయి మధ్య నుండి రవిరేఖ శనిరేఖ ధనరేఖ బయలుదేరితే ఏ విధంగా రిజల్ట్ ఉందో చెప్పాను. ఇప్పుడు శిరోరేఖ నుండి రవిరేఖ ధనరేఖ బయలుదేరితే వారికి ఈ రెండు రేఖల వల్ల తన తెలివి వల్ల తన మనోబలం వల్ల అభివృద్ధి కలుగును. అంటే ఇది బుద్ధిరేఖ, అంటే తన బలం వల్ల తన బుద్ధి వల్ల తన తెలివితేటలతో ధనలాభం, మనోబలం వల్ల, అంటే మనోబలం పెరుగుతుంది, ధనలాభం కలుగుతుంది, అభివృద్ధి కలుగుతుంది. కాబట్టి శిరోరేఖ నుండి ఎవరికైతే ధనరేఖ రవిరేఖ బయలుదేరుతుందో వాడు బయలుదేరుతుందో వారికి మనోబలం పెరుగుతుంది, అదేవిధంగా ధనలాభం వస్తుంది, అభివృద్ధి కలుగుతుంది అని అంటే మనోబలం వారికి ముఖ్యం. ఈ రెండు మనోబలంతోనే ఈ ధనరేఖ అనేటువంటిది వస్తుంది, మనోబలంతోనే ఆయన యొక్క చేసేటువంటి పనుల వల్ల కీర్తి వస్తుంది. అంటే ఈ శిరోరేఖ లేక బుద్ధిరేఖ నుండి రవిరేఖ ధనరేఖ బయలుదేరితే మనోబలంతో, మని బుద్ధితో, ఆలోచన శక్తితో ధనలాభం అభివృద్ధి కలుగుతుందని చెప్పాలి. అదేవిధంగా ఒకటవ కుజి నుండి రెండు రేఖలు బయలుదేరిన ఇది అయిపోయింది.
ఇది ఒకటో కుజ, ఇది చంద్రస్థానం. ఈ ఒకటో కుజ స్థానం నుండి రెండు రేఖలు బయలుదేరిన చూడండి, ఈ ఒకటో కుజ ఇది. ఈ ఒకటో కుజ నుండి ఇక్కడ బుధస్థానం కింద ఉండేది, చంద్రస్థానం పైన ఉండేది, ఇది ఇట్లా రావచ్చు. వీరికి రవిరేఖ చంద్ర ధనరేఖ కానీ బయలుదేరితే అంటే ఒకటవ కుజ, ఇది ఒకటో కుజ, ఇది చంద్ర ఇక్కడ కాదు, ఇక్కడ మధ్య భాగం. ఈ మధ్య భాగం అంటే ఒకటవ కుజ నుండి రవిరేఖ ధనరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో వా అంటే బుధ క్రింద, బుధస్థానం కింద చంద్రస్థానం పైన ఇలా ఉంటుంది. వారు రాజకీయ వ్యవహారాల వల్ల రాజకీయ వ్యవహారాల వల్ల వ్యాజ్యాల్లో గొడవల్లో గెలుచుట వల్ల శత్రువుల నుండి సహజ శక్తి సామర్థ్యాల వల్ల కీర్తి ప్రతిష్టలు పొందేతురు పొందుదురు. అంటే ఎవరికైతే కీర్తి ప్రతిష్టలు పొందుతారో, ఏ విధంగా అయితే గెలుస్తారో వారు రాజకీయ వ్యవహారాల వల్ల, వ్యాజ్యాల్లో గెలిచడం వల్ల, శత్రువుల నుండి సహజ శక్తి సామర్థ్యాల వల్ల కీర్తి ప్రతిష్టలు పొంది ధనలాభం పొందే వాళ్ళకి ఒకటో కుజ నుండి ఆ రవిరేఖ ధనరేఖ బయలుదేరుతుంది. ఈ రేఖలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.